హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మధ్యన కొత్త రకమైన దొంగతనాలు, దొంగలు బయటపడుతున్నారు. అది కూడా గుడికెళ్ళి వారిపైన వీళ్ళు దుండగులు కావచ్చు, ఈ దొంగలు కావచ్చు దాడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. సో రీసెంట్గా ఒకటి ఈ మధ్యన బయటకు వచ్చింది. ఏంటంటే ఒక జంట వచ్చేసి శ్రీశైలానికి వెళ్తున్నారనమాట కారులో. వెళ్తుండగా మధ్యలో ఒకరికి వామిటింగ్ అయ్యే సెన్సేషన్ వచ్చింది. వామిటింగ్ వస్తుంటే బండి సైడ్కి ఆపుకునింది. ఆపుకొని వామిటింగ్ చేసుకొని కడుక్కుని బయట నిల్చుండగా కొంతమంది ఈ దారి దోపిడీ దొంగలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు వచ్చేసి మాస్కులు వేసుకొని వాళ్ళ కార్ దగ్గరికి వస్తున్నారంట. అది చూసి ఈమె కొంచెం డౌట్ వచ్చేసి వాళ్ళ హస్బెండ్కి చెప్పిందంట, ఇలాంటి మనుషులు వస్తున్నారు మాస్కులు వేసుకొని, సో మనం తొందరగా వెళ్ళిపోవాలని చెప్పేటప్పటికి ఆయన టకటక వెళ్ళేసి ఒక కార్ ఎక్కేసి డోరు అప్పుడే పెట్టుకున్నారు. సో దొంగలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గ్లాస్ దగ్గరికి వచ్చేటప్పటికి వీళ్ళు గ్లాసు క్లోజ్ చేసేసారంట. లేకపోతే ఏం చేసి ఉండేవాళ్ళో తెలియదు. కానీ దొంగలు అయితే చాలామంది ఉన్నారు, అట్లా తిరుగుతున్నారంట. ఈ అడవి మార్గం గుండా ఈ దొంగతనాలు ఈజీగా చేయొచ్చు. మనుషుల్ని మనం కొట్టి పెరుక్కొని ఇంకా ఏదైనా చేసే ఆస్కారం ఈజీగా ఉంటుంది కాబట్టి సో వెళ్ళినా కానీ జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ దొంగలు అనేవాళ్ళు ఇలాంటి మార్గాలు ఎంచుకుంటున్నారు కాబట్టి కొత్త కొత్త మార్గాలని. సో మీరందరూ కూడా ఎవరైనా సరే అప్రమత్తంగా ఉండండి. తెలియని వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకి దూరంగా ఉండండి. వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి. ఇలాంటి దారి దోపిడీలు చాలా జరుగుతాయి. సో మీరందరూ కూడా సేఫ్గా సెక్యూర్గా వెళ్ళాలి అనేసి నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఊర్లో వదిలేశారు, కొత్త కొత్త దారులు ఎత్తుక్కొని దారి దోపిడీ అయితే ఈ అడవి మార్గం గుండా అయితే ఎవరికి ఏం ప్రాబ్లం ఉండదు, ఎవరు కనుక్కోరు, ఎవరు రాలేరు. కాబట్టి ఇలాంటి మార్గాన్ని ఎంచుకొని వాళ్ళు ఇలాంటి పనులు పాల్పడుతున్నారు. సో కాబట్టి ఎవరైనా సరే నైట్ టైం కానివ్వండి, పగలు కానివ్వండి, వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఎక్కడ పడితే అక్కడ కార్లు కానివ్వండి, బైకులు కానివ్వండి ఆపకన్నా మీ పని ఏదో మీరు చేసుకొని ఎక్కడైనా జనాలు ఉన్న దగ్గర ఆపుకొని ఏదైనా ప్రాబ్లం ఉంటే చూసుకొని వెళ్ళాల్సింది. ఓకేనా? సో ఫ్రెండ్స్, మీరు అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుకున్నాను. సో ఇది రీసెంట్గా జరిగింది. సో ఆ జరిగిన వాళ్ళే ఇదంతా రిలీజ్ చేసి చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి సంఘటన జరిగింది మాకు, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా వెళ్ళేటప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ వస్తే మీరు దిగొద్దు. ఎక్కడైనా జనాలు ఉన్న దగ్గర ఆపుకొని మీ ప్రాబ్లం ఏదైనా ఉంటే సాల్వ్ చేసుకుని అక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పడం అయితే జరిగింది. సో ఇదన్నమాట వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you, love you.